ఈరోజు మార్కెట్ కమిటీ బీర్కూర్లో ప్రమాణ స్వీకారంలో ఒక కాంగ్రెస్ నాయకుడు నా మీద చేసిన అనుచిత వ్యాఖ్యల మీద నేను వివరణ ఇస్తా ఉన్నా. మీరు నా మీద మాట్లాడుతూ మొరమిసుక దందాలలో కోట్ల రూపాయలు సంపాదించానని, ఆ డబ్బులతోటే ఈరోజు బీర్కూర్ మండలంలో పంచుతానని చెప్పడం జరిగింది. అదే విషయం మాట్లాడుతూ ప్రెస్టేషన్లో మీ తండ్రి గారు అవసరం ఉన్నప్పుడల్లా నాకు డబ్బు ఇచ్చినప్పుడు ఇచ్చిన డబ్బులే ఈరోజు ప్రజల్లోకి వెళ్తున్నాయని చెప్పడం జరిగింది. మరి ఇది ఎంత మట్టుకు వాస్తవం? బీర్కూర్ ఇసుక, బీర్కూర్ మొరం ఈ కాన్స్టిట్యున్సీలో జరిగే అవినీతి ఎవరిది? నీదా నాదా? ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా తెలుసు. ఒకవేళ నేను అవినీతి పని చేసి ఉంటే, ఎక్కడన్నా ఎవరి దగ్గరన్నా డబ్బులు తీసుకుంటే, మరి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి సాక్షిగా మీరు డేట్ ఇవ్వండి, ఆ డేట్ రోజు వచ్చి మీ ఆస్తులు ఏంది, నా ఆస్తులు ఏంది, నా ఆస్తులు నేను ఈరోజు ప్రకటిస్తూ ఉన్నా. నాకు భైంసా మండలం శ్రీరాల గ్రామ శివార్లో నాకు నా కుటుంబ సభ్యులకు 39 ఎకరాలు 23 గుంటలు. నేను ప్రభుత్వం ద్వారా అంటే బ్యాంకులకు కట్టాల్సినవి 1,82,00,000. అదేవిధంగా ప్రైవేట్ అప్పులు 3,16,00,000 రూపాయలు. ఇది అసలు మాత్రమే, వడ్డీ కాదు. నువ్వు మాట్లాడుతూ వందల కోట్లు అన్యాక్రాంతాలు అయినాయి, ఇక్కడ ఇసుక పోయింది, మొరం పోయింది అని చెప్పినావు. మరి నేను చెప్తా ఉన్నా, నేను అభివృద్ధి పనులు చేసిన 492 మంది పేదవారికి ఇండ్లు కట్టించిన. ఇండ్లు ఇచ్చింది రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఇండ్లు ఇచ్చింది మరి ఆనాటి వ్యవసాయ శాఖ మంత్రి, శాసనసభాపతి పోచారం శ్రీనివాసరెడ్డి గారు. కట్టడం ఇక్కడ నాతో పాటు చాలామంది కార్యకర్తలు కట్టారు. బీర్కూరు మండలంలో ముఖ్యంగా నేను కట్టడం జరిగింది. దానివల్ల నేను పూర్తిగా ఆర్థికంగా నష్టపోయినా. భయం భయం అంటున్నావు, నువ్వంటే ఎవడికి భయం? నీ ఇంట్లో నీ పనిచేసే వారికి భయం, నీ కుటుంబ సభ్యులకు భయం, నీ దగ్గర ఉన్న సెల్ ఫోన్లకు భయం, నీ ఇంట్లో ఉన్న టీవీకి భయం. ఎవడికి భయం? భయం ఏదో చూపిస్తా అంటున్నావు. భయం ఏదో నీకు తెలిసి భయపడి బాన్సువాడ నియోజకవర్గంలో ప్రజలంటే ఏంది, కార్యకర్తలు ఏంది, ప్రతిపక్షాలు ఏంటో భయపడి ప్రెస్టేషన్లో మాట్లాడుతూ ఉన్నావు. మాట్లాడింది మాటకి కట్టుబడి ఈరోజు నా దగ్గర ఉన్న ఆస్తులన్నీ ప్రకటించిన నాకు 4,18,00,000 రూపాయలు ప్రభుత్వం ద్వారా మరి ఎస్డిఎఫ్ ద్వారా బిల్లులు రావాల్సింది ఉంది. 2 BHKలో కొంత రావాల్సింది ఉంది. రేపు మరి నాకు వచ్చిన తర్వాత పేమెంట్స్ ఇప్పించాల్సిన బాధ్యత కూడా గౌరవ శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి గారిది. వారి మాట కొరకే నేను పనిచేసిన, ప్రజల కొరకు, ఈ ప్రాంతం కొరకు పనిచేసిన, ఇప్పించాల్సిన బాధ్యత వారిదే. కాబట్టి ఇచ్చిన తర్వాత మీలో మీ పార్టీ నుంచి ఒక ఇద్దరు, మీ గ్రూప్ నుంచి ఇద్దరు మీడియా మిత్రులను తీసుకెళ్ళి మరి నేను అన్ని కడతా. నేను చెప్పిన దాంట్లో ఏదైనా అసత్యం ఉంటే నువ్వు ఇసుక అంటున్నావు, నేను క్లియర్గా చెప్తా ఉన్నా. ఒక్క నెల 2014లో మనం అందరం కలిసి ఇసుక వ్యాపారం చేసినాం. అందులో 5 పైసల వాటా మాత్రమే నాది, 20 నుంచి 25 పైసల వాటా మీది, మీ కుటుంబాన్ని. అది ప్రజలందరికీ తెలుసు. మరి బీర్కూరు మండలంలో నాతో పాటు నలుగురు, వర్ని మండలంలో ఐదుగురు కలిసి మేము 5 పైసల కాడికి 50 పైసలు మాదిరినప్పుడు మీరు చేసినాం. మరి అందులో వచ్చింది నేను ఈరోజు దేవాలయం కట్టినా అని చెప్పినా. మరి ఈరోజు అదే మాట మీద నేనున్నా. ఒక్క రూపాయి కూడా ఎవరి ద్వారా నేను అన్యాకరణం జరగలే, ఇసుక ద్వారా కానీ మురం ద్వారా కానీ. ఎవరు చేశారనేది మీకు తెలుసు. రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు బాన్సువాడలో చెప్పారు, ఇసుక వందల కోట్లు ఎవరు దోసుకున్నారు అనేది బాన్సువాడ ప్రజలకు తెలుసు, ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసు, ఉమ్మడి జిల్లా ప్రజలకు తెలుసు. మరం ద్వారా, రియల్ ఎస్టేట్ ద్వారా చెప్పడం జరిగింది. నిన్న మొన్న గోనె ప్రకాశ్రావు గారు కూడా ఒక సందర్భంలో మాట్లాడారు. మరి మీరు వాళ్ళ మోసం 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 అంటున్నారు. పార్టీకి మోసం చేసి మీకు దోషం. ఎవరు ఎవరికి మోసం చేశారు? కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి సాక్షిగా నా ప్రాణం ఉన్నంత వరకు నేను మీతోటే ఉంటా సార్, టీఆర్ఎస్ పార్టీలో ఉన్నా అని చెప్పింది ఎవరు? మీరా నేనా అని అడుగుతా ఉన్నా. మీకు నేనేం మోసం చేసినా? మీ దగ్గర పదవులు తీసుకుని మోసం చేసినానా? మీ దగ్గర డబ్బులు తీసుకుని మోసం చేసినానని నేను అడుగుతా ఉన్నా. మోసం అనే దానికి నిర్వచనమే మీరు. మోసం ప్రజలు కాదు. మరి నేను వెళ్ళిపోయినా అని ఫ్రస్ట్రేషన్లో మీరు మాట్లాడుతూ ఉన్నారు. మరి మీతో కొంతమంది కార్యకర్తలు, నాయకులు తయారు చేసుకోండి. రేపు మీరు ఎవరిని ఎక్కడికి రానియము, ఎవరు తిరగనీయమంటారు. నియంత పరిపాలన జరుగుతూ ఉందా? హిట్లరా పరిపాలన? ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళే కాలగర్భంలో కలిసిపోయారు. 151 సీట్ నుంచి 14 సీట్లు పడిపోయినాయి. మరి ఇక్కడ కూడా రేపు జరగబోయేది బాన్సువాడ నియోజకవర్గంలో పునరావృతం కాబోతా ఉంది. దానికి ఇండికేషన్ ఇదని నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మీ కుటుంబానికి నేను ఎందుకు దూరమైనా? మొన్న మాట్లాడిన వ్యక్తి వల్ల కాదా? సార్ తోటి నాకు ఎప్పుడు కూడా ఇబ్బంది లేదు. కేవలం నీ వల్ల, నీ ఇబ్బంది వల్ల పనికి మాలిన నా మీద ప్రోద్బలం చేసి పార్టీని నాశనం పట్టించింది నువ్వు కాదా అని నేను అడుగుతా ఉన్నా. మోసంకు నిర్వచనం ఎవరు? హరీష్ రావు గారు దేశాపాటలో నర్సింగ్ కాలేజ్ మీటింగ్ పెడితే నా ప్రాంత ప్రజానీకం ఎంతమంది, వేలాది మంది వచ్చారు. మా ప్రాంత ప్రజలు బీర్కూర్ మండలం నుంచి కార్యకర్తలు, నాయకులు రాకపోతే దేశాయిపేట మీటింగ్ బోసిపోయింది. ఆ తర్వాత వ్యవసాయ శాఖ మంత్రి నిరంజన్ రెడ్డి గారు బొప్పాస్పల్లి వ్యవసాయ క్షేత్రంలో మీటింగ్ పెడితే మా ప్రాంతం నుంచి వస్తేనే బాన్సువాడ కాన్స్టిట్యున్సీలో మరి జరిగే మీటింగ్లో మాది మా షేర్ ఏందో కూడా నీకు తెలుసు. మరి ఈరోజు గతంలో మరి బీర్కూరు మండలంలో 12 మంది సర్పంచ్లకు 6 ఇనాన్మస్, 6 సర్పంచులు, 7 ఎంపీటీసీలకు 2 ఇనాన్మస్, 5 గెలిపించుకుని జెడ్పీటీసీకి పూర్తి స్థాయిలో మెజార్టీ ఇచ్చిన మండలం ఇది, బ్రహ్మాండమైన మండలం. అలాంటి మండలంలో నీ వల్ల, నీ దౌర్జన్యం వల్ల మరి ఈరోజు పార్టీకి నాతో పాటు చాలామంది నాయకులు, కార్యకర్తలు దూరం కావాల్సి వచ్చింది. మేము ప్రతిపక్ష పార్టీల వల్ల, ఈరోజు అధికార పార్టీ పక్షుల వల్ల ఎవరి దగ్గరైనా ఒక రూపాయి ఆశించి కానీ చేయి జాసి కానీ మేము పోయినామా? కాదు. మాకు మోరల్ వాల్యూస్ ఉన్నాయి కాబట్టి, మరి మానవత్వాన్ని దెబ్బతిన్నది కాబట్టి, అహం దెబ్బతిన్నది కాబట్టి మీరు ఈరోజు మేము పోచారం శ్రీనివాసరెడ్డి గారిని విడవాల్సి వచ్చింది. శ్రీనివాసరెడ్డి గారి గుండెకు కూడా పూర్తిగా తెలుసు, కానీ కొడుకుకు ఎదురు చెప్పలేక పుత్రరత్నానికి భయపడి వారు ఉన్నారు కాబట్టి ఈ విషయం బాన్సువాడ నియోజక ప్రజలందరికీ, కార్యకర్తలకు, అభిమానులకు తెలుసు. ఈరోజు గత 94 నుంచి ఈ రోజు వరకు మీరు గెలుస్తూనే ఉన్నారు అంటే ఒక సతీష్ కాదు, ఈ ప్రాంతంలో ఉన్న అన్ని మండలాల నాయకులు, అన్ని గ్రామాల నాయకులు, కార్యకర్తలు సింహాలై పనిచేశారు కాబట్టి ఈరోజు మీ విజయానికి మీరు ఈ విధంగా ఉన్నారని తెలియజేస్తా ఉన్నా. ఎన్టీ రామారావు గారు ఓడిపోయారు కల్వకుర్తిలో చిత్తరంజన్ దాస్ మీద. మరి ప్రియతమ నేత ఇందిరాగాంధీ గారు వారు కూడా ఓడిపోయారు, కాలగర్భంలో కలిసిపోతారు. మరి దౌర్జన్యంతో మాట్లాడటం, అహంకారం అనేది తగ్గించుకోవాలి, రాజకీయ నాయకుడికి తగదు. మాతోటి ఉంటేనే డెవలప్మెంట్ అంటున్నారు, మీతోటి అంటే చేరిన వాళ్ళందరూ మీకన్నా ముందే కాంగ్రెస్ పార్టీలో చేరిరు. 7 సర్పంచులు, ఒక జెడ్పీటీసీ, 2 ఎంపీటీసీలు, ఒక సొసైటీ చైర్మన్ చేరిరు. మీకన్నా ముందు చేరి ఒక పార్లమెంట్ సభ్యునికి గెలుపుకు కృషి చేశారు. గతంలో ఎప్పుడు కూడా బాన్సువాడ నియోజకవర్గంలో సీనన్న ఎటువంటి అటు ఉండేది, అటువంటిది ఉల్టా అయింది. సుమారు 9,000 మెజార్టీ కాంగ్రెస్ పార్టీకి వచ్చింది. అది మీ అహంకు తగ్గ రిజల్ట్ కాదా అని అడుగుతా ఉన్నా. మీ అహంకానికి నిదర్శనమే ఆ రిజల్ట్ అని నేను తెలియజేస్తా ఉన్నా. ఆ రోజు చెప్పారు, టీఆర్ఎస్ పార్టీలో ఉన్న టీఆర్ఎస్కి ఓటేయండి, వేయలేకపోతే బీజేపీకి వేయండి, కాంగ్రెస్కి వద్దని. ఈరోజు మీరు కాంగ్రెస్ పార్టీని ఏదో ఉద్ధరించినట్టు మాట్లాడుతూ ఉన్నారు. రేపు ఇదే పార్టీలో కొనసాగుతారనేది ఏమైనా గ్యారంటీ ఉందా? ఎటు పవర్ ఎటు ఉంటే అటు పోతారు. అట్లా కాదు, మేము ప్రాంత ప్రజానికాని కోసం మరి మా ప్రాణాలు ఇచ్చి అయినా మేము కొట్లాడతానికి రెడీ ఉన్నాం. పేదవాడికి రేపు పొద్దున జరిగే సంక్షేమ కార్యక్రమాల్లో ఇండ్లు ఎట్లా రావో, కట్టిన ఇండ్లకు పట్టాలు ఎట్లా రావో మరి మేము చూస్తామని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అహం తగ్గి పనిచేస్తే మంచిది. సంస్కారాన్ని ఉంది కాబట్టి సంస్కారం అడ్డొచ్చి ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాం. ప్రెస్టేషన్లో నేనేందో నువ్వు అంటే భయం, నీవు భయపడేది ఎవరికి భయపడతావు? ఈ ప్రాంత ప్రజానికి భయపడాలా. లీడర్ ఒదగాలి, లీడర్ ఆ ప్రాంత ప్రజలకు భయపడాలా అంటే జరగదు ఇక్కడ. మరి ఈ ప్రాంత ప్రజలు ఎవరు కూడా ఒప్పుకోరు. అది మీ తండ్రి గారికి పూర్తిగా తెలుసు. మరి అందుకే 2023లో మరి తిరిగి 6 వయసు పెద్ద అయినప్పటికీ తిరిగి పోటీ చేయడం జరిగింది. తెలుసు, ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ అన్నీ ఉన్నాయి, పార్టీ నివేదికలు అన్నీ ఉన్నాయి, గూఢాచార వ్యవస్థ మొత్తంగా ఉంది. లేకపోతే నువ్వే పోటీ చేసేవాడు. ఓటమి పునరావృతం కాకూడదు. బాన్సువాడ నియోజకవర్గంలో పెద్ద ఆయన ఇంత అభివృద్ధి సంక్షేమం చేశాడు కాబట్టి తిరిగి ఎన్నిక కావాలంటే మరి 23,582 ఓట్ల మెజార్టీతోటి ఎన్నిక కాబడ్డదంటే వారు పనిచేసిన దానికి నిదర్శనం అని తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ప్రజల్లో ఉండి ఈ ప్రాంత ప్రజానికాని కోసం ఎప్పుడు అప్పుడు ఇప్పుడు పనిచేస్తాం. నువ్వు నా మీద మాట్లాడిన అవినీతికి ఎప్పుడు కూడా నువ్వు ఎప్పుడు కట్టుబడి ఉండాలి. నేను కూడా రేపు పొద్దున నువ్వు కలియుగదైవం వెంకటేశ్వర స్వామి దగ్గరకు వచ్చినప్పుడు నేను నీకు కొన్ని క్వశ్చన్స్ అడగాల్సింది ఉంది. మరి ఇసుక ఎవరి వల్ల జరిగింది, ఎన్ని వందల కోట్ల అవినీతి జరిగింది, అవినీతి కారకులు ఎవరో కూడా ఈ ప్రాంత ప్రజలకు తెలుసు, మరి నీ అంతరాత్మకు తెలుసు, ఈ ప్రాంతంలో అధికారులకు తెలుసు, మీడియా మిత్రులకు తెలుసు, ప్రతిపక్షాల వారికి తెలుసు, ఈనాటి ముఖ్యమంత్రికి తెలుసు, గోనె ప్రకాశ్రావు గారికి తెలుసు, అందరికీ తెలుసు. కాబట్టి నేను అవినీతి చేయలేదు, ఒక్క లారీ ఒక టిప్పర్ కూడా నా వల్ల బయటకు వెళ్ళలేదని నువ్వు కలియుగ దైవముని మూల విరాట్ని ముట్టాలి. నువ్వేం చెప్తావో నేను అది ముడతా, నేను చెప్పింది నువ్వు ముట్టాలని తెలియజేస్తూ ముగిస్తావు.